పోలీస్ అపోలీస్ భరనేవో తీసి బంపరి ఆ ఓడ్లోడవం సామానిసి బయటపడేసే ఇంకే నానలు ఉండాల బయ్యా ఇటెంట్లో నౌ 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 బ్రిటిష్ సామ్రాజ్యం పై తిరుగుబాటు ఏమంద్రా నికో నువ్వు ఇప్పుడు బ్రిటిష్ కలెక్టర్ రూతర్పోడ్ తో మాట్లాడుతున్నావు ఎరికేనా ఓ మై గాడ్ పోలీస్ డబల్ తో పూర్వ జన్మ గుర్తొచ్చినట్టుంది పోయిన జన్మలో అవి రూతర్ ఫాడా yes రామరాజ ఎక్కడా వెంకటన్ వస్తున్నారు అందరూ వస్తున్నారు వాళ్ళందరికి ఫోన్ చేసాం దేర్ వే అన్నా ఇన్పిచ్చి ఎప్పుడు తిరుగుతది తగ్గుద్దిరా ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి కొట్టుడు పడితే అదే సెట్ అవుతుంది యాభై చాలా పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ వచ్చిన మీరేనా అవును సార్ మీరెవరు మాయ్ దావుద్ అభిప్రాయం పేర్ దావుద్ ఇబ్రహీమ్ మీరు గల్ఫ్రెండ్ చెప్పొచ్చ సార్ ఒకంటే పైలే మీలో నా వేషం వేసినాడు నేనే బాయ్ నీకు ఎడమ ఎలా ఉంది వరకే వచ్చే నా వేషం వేసి నా మార్కెట్ పడగొడతావా స్పెషల్ బైక్ట్ ఇంకొంచెం చంపేసేవాడు ఏంట్రా నీ పర్సనాలిటీకి వాడి గెటప్ వేస్తే ఊరుకుంటాడ్రా వాడికి సిగ్గు పౌరుషం ఉంటాయి కదా వాడు కాబట్టి ఊరుకున్నాడు రా అదే నేనైతే ఈ చల్లని గాలిలో ఇలా ఎదురెదురుగా కూర్చుని కూల్ డ్రింక్ తాగుతుంటే నీకేమనిపిస్తుంది జలుపు చేస్తే అమృతం రాయక తప్పదనిపిస్తుంది యూసెల్లి నాకు మాత్రం స్వర్గ జంక్షన్ లోకి వచ్చా అనిపిస్తుంది నిజమే అల్క అందమైన వాతావరణం పచ్చటి చెట్ల మధ్య నువ్వు నేను ఈ స్విమ్మింగ్ పూల్ నిజమైన ప్రేమికుడి స్వచ్ఛమైన నిండు గుండెలా ఆనందంగా కదలాడుతూ మనల్ని చూసే స్విమ్మింగ్ పూల్లో ఈ ఆడలో ఊపిరి ఆడక మాటలు రావడం లేదు ఏమిటాము ఎలా ఎక్కడికి ఆకలిగా ఉంది రెస్టారెంట్కి పో వరైయమ్మ ఏక్ తాకి అగ్ని సాక్షి నువ్వు నూర్మీరా రదర్ఫోర్డ్ ఎవరో కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఐంది ఎంతనే తెలుసుకోవాలి చంద్రరా పిచి అబ్బా ఇంకా కేకల బ్రేక్ ఫాస్ట్ చేశావు అప్పుడ ఆకలేందా ఆకలేందా లేదనకదా పాయింట్ ఏవోట కాదు అంటే అదేటి చౌడల్ పడతనే ఆ కదా ఛైకలం కూడా చౌడల్ పడతలే ఏవోట అంత ఏమయ్ నీ కావాల్సిన ఆర్డర్ చేసుకో నీ టాలీకి అది ఆపరే ఏం కావాలి సార్ పది అప్పు రండి బాబు నేనే ముద్దు అనుకుంటే ముద్దులో ఉన్నాడు మీరెవరో గుర్తులేదండి మర్చిపోయినట్టు నటిస్తున్నావా ఎందుకు పడుతున్నారు ఎంత రాము నన్నే గుర్తుపట్టలేదా ఎవరో తెలిస్తే కదా గుర్తుపట్టడానికి ఎప్పుడైనా చూస్తే కదా మర్చిపోవడానికి వద్దు నా మీద కోపం ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు కొట్టు నీ కౌగిల్లో ఊపిరి ఆడకుండా బిగించి చంపే అంతేగాని నేను ఎవరో తెలియనట్టు మాట్లాడుకు ఎక్స్క్యూజ్ మీ జస్ట్ మినిట్ చెప్పు రాము చెప్పు నా తప్పే ఉంటే చెప్పు నేను నీకేం ద్రోహం చేశానో చెప్పు ఎక్స్క్యూజ్ మీ ఎవరు మీరు సాక్షి అగ్ని సాక్షి ఇంకా ఏమైనా కావాలంటే మాయన్ని అడిగి తెలుసుకో మాట్లాడలే రాము మనది ఏడడుగుల బంధం కాదు మర్చిపోవడానికి మూడు ముళ్ళ ముచ్చట కాదు ఏం చేసుకోవడానికి మూడు యుగాల అనుబంధం రాము రాము ఇవిడ మీకు తెలుసా చెప్పేస్తుంది రాము అది కాదు ప్లీజ్ నా మాట విను ప్లీజ్ చూడండి తనకి తెలీదు అన్న తర్వాత ఏమిటి న్యూసెన్స్ నో ఇవి న్యూసెన్స్ కాదు మేడం హీస్ మై లైఫ్ హీస్ మై లవ్ హీస్ మై లాస్ట్ చెప్పు రాము నాలో ఏం లేదని కాదంటున్నావు నాలో లేని ఏది ఈ అమ్మాయిల ఉందని వెంట పడుతున్నావు చెప్పు రాము ప్లీజ్ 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 చెల్మి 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 ప్లీజ్ రాము షట్ అప్ చూడండి మేడం మీరు పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు మీకేం చెప్పినా అర్థం కాదు అతనికి ఎంత చెప్పినా అర్థం అవుతు కెప్టెన్ yes madam ఈవిడ ఎవరు పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు టెక్నిషియన్ ని పిలుస్తారా ప్లీజ్ హెల్ప్ us ఓకే మేడం నేను చెప్పేది ఏంటో మీకే అర్థం కావట్లేదు వేళకే అర్థం అవుతుంది ఎక్స్క్యూజ్ మీ ఏయ్ ముట్టుకుంటే తిండానికి చేతులుండవు రాము నువ్వు కళ్ళు తెరిస్తే కనిపించేది నేనే నీకు వినిపించేది నా గుండె చప్పుడే ఓకే ఇట్స్ ఆల్ రైట్ కంటిన్యూ దిస్ వార్ అగ్ని సాక్షి చరిత్ర ఉంటే వెంటనే తెలుసుకోవాలి ఈ రోదర్ఫర్డ్ ఫోర్డ్ వెంటనే ఈ అగ్ని సాక్షి ఫ్లాష్ బ్యాక్ ఏంటో తెలుసుకుంటా ఫ్లాష్ ఈగల పెట్ట ఎరువులు బస్తాలు పోసుకుంటారు నింట పడ్డారు ఒకసారి బాగా గుర్తు చేసుకో ఇంతకు ముందు ఎప్పుడు అమ్మాయిని చూడలేదా నేను ఫస్ట్ టైం చూసింది ఈ హోటల్లోనే మాట్లాడింది ఈ హోటల్లోనే పోట్లాడింది ఈ హోటల్లోనే మరి ఏదైనా పెళ్ళాన్నం తెగేసి చెప్తుంది నమ్ము దాన్నే కాదు ఇంతకు ముందు నేను ఎవరిని చేసుకోలేదు నన్ను ఎవరు చేసుకోలేదు నువ్వా ఏంటి మళ్ళీ ఫోన్ చేసావు భార్య భర్తకు ఫోన్ చేయకపోతే ఇంకెవరికి ఫోన్ చేస్తుంది ఇలా ఫోన్ చేసిన అందరూ భార్య లేకపోతారా రెస్టారెంట్ లో నేను భార్యని కాదన్నప్పుడే నాకు చనిపోవాలనిపించింది నువ్వు చావకపోయినా నాకే చంపేయాలనిపించింది మరణమైనా నీ చేతుల్లో మధురమే తీయాలి అగ్ని సాక్షిగా ఈ అగ్ని సాక్షి మెళ్ళో తాళి కట్టావు నువ్వు నా భార్య అంటానికి ఏంటి ఆధారం సాయంత్రం ఏడు గంటలకి నా రూమ్ కొస్తే మన పెళ్ళినాటి జ్ఞాపకాలు అగ్ని సాక్షిగా చేసుకున్న మన ప్రమాణాలు చూపిస్తాను

విధి వక్రచి వాడు అప్సెట్ అయ్యడమ్మా వాడి పాపం పడితే గాని మళ్ళీ మామూలు మనిషి కాడు ముందు విండి అడి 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 ఇది లాస్ట్ వార్నింగ్ వాంగడా పోలా ఏం నేను నీకు లే భక్త తుకారం వేషం వేయిరా అంటే అక్కిన నాగేశ్వరం ఫీల్ అవుతాడన్న ఇది లేటెస్ట్ గెటప్ప నా పిచ్చి కొట్టారు కొట్టారు కదా కొట్టారు కదా కొట్టర్ నా డోర్ లాక్ చేయలేదు లోపలికి రావచ్చు హలో వెల్కమ్ ప్లీజ్ రాము గుండెల మీరు చేసుకుని చెప్పు మన పెళ్లి కాలేదా మళ్ళీ అదే మాట నీకు నాకు పెళ్ళయిందా అయింది ఎప్పుడు మంచి ముహూర్తంలోనే పెళ్ళైనట్టు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా నీకు కావాల్సింది సాక్ష్యాలేగా అవును నేను ఈ టెన్షన్ భారించలేను మీ దగ్గర ఉన్న సాక్ష్యా చూస్తే గాని మాకు ఈ టెన్షన్ తగ్గదు సరే చూపించేదాకా నాకు టెన్షన్ తగ్గదు చూసేదాకా నీకు టెన్షన్ తగ్గదు చూడు అంటే నా జీవితం నాశనం చేసుకోవడం కోసం నేనే ట్రిక్ వర్క్ చేశాను డబ్బు కోసం చేశామని అనుకుంటున్నాను ఆ అమ్మాయిని తెలిసి నాతో కాప్రైన్ చేయడానికి నీకెంత డబ్బు కావాలి సి మిస్ అగ్ని సాక్షి నేను కొన్ని కోట్ల అధిపతి అయిన కోటేశ్వర కొడుకుని నీలాంటోళ్ళు మా ఫ్యాక్టరీలో చాలా మంది పని చేస్తారు నన్ను వదిలి వెళ్ళడానికి నీకెంత కావాలో చెప్పు ముఖం మీద ఇలాగే నన్ను బ్లాక్ మెయిల్ చేయాలని ప్రయత్నిస్తే నీ ప్రాణాలు తేన కూడా నేను వెనకాండు నా మనసు మాట మీరు చెప్పారు ఇట్స్ ఓకే ఆల్ రైట్ లెట్ ఎస్ కంటిన్యూ దిస్ వార్ విష్ యూ బెస్ట్ ఏంటి అమ్మాయి పేరు ఏంటన్నావు అగ్నిసాక్ష అవును సార్ అగ్నిసాక్షిని ఓ కొత్త క్యారెక్టర్ స్టేజ్ మీదకి వచ్చింది మీ అబ్బాయికి అమ్మాయికి పెళ్ళి అయిందని సాక్ష్యాలు చూపిస్తుంది సాక్ష్యాలు చూపిస్తుందా అసలు పెళ్లి ఎప్పుడు అయిందంట ఏ విధా చేశాడంటరా మీరే చేశారు కదా సార్ నేను చేశానా ఇదంతా ఏదో ఫ్రాడ్ చీటింగ్ రా ఏంటి చీటింగ్ పెళ్లికి తీసిన వీడియో క్యాసెట్ లో మీరు కూడా ఉన్నారు నేనా అసలు సరిగ్గా చూసావా చూశాను సార్ క్లియర్ గా చూశాను మీ అబ్బాయి పక్కన మీరు నిలబట్టడం చూశాను తాళి కట్టేటప్పుడు మీ పక్కన పురోహితులు నిలబట్టడం కూడా చూశాను ఏంటి చూలే ఇంతకీ తాళి కట్టింది నేనా పురోహితురా పురోహిత డైరెక్షన్ లో మీ అబ్బాయి కట్టారు సార్ ఇదంతా ఏదో ఫాల్స్ డ్రామరా అసలు ఇలాంటి బుద్ధి తక్కువ మంచి నమ్ముకోవడం నాదే తప్పు సర్లే నువ్వు సంగతి ఆ అమ్మాయి కూడా తెలిసిపోయిందేమో లేదు సార్ ఇంకా తెలియలేదు మీ వాలకం చూస్తుంటే ఏదో కొంప ముంచెట్టుగా ఉన్నారు నేనే బయలుదేరొస్తున్నా ఏయ్ ఇప్పటిదాకా ఎక్కడికి రూమ్ నెంబర్ టూ జీరో త్రీకి వెళ్ళాను

డోంట్ వరీ రాము అగ్ని సాక్షి చూసినప్పుడే అర్థమైంది పెద్ద బ్లాక్ మెయిలర్ అని దొంగ క్యాసెట్లు సృష్టించడం పెద్ద లెక్కేం కాదు అది కాదు నా బాధ ఈ రోజు పెళ్ళిందని క్యాసెట్ చూపించింది రేపేమో సోపన అయిందని ఫోటోలు చూపిస్తుంది ఎల్లుండి కడుపు వచ్చిందని సర్టిఫికెట్ తో వస్తే నాకు డెలివరీ అయిపోతుంది నువ్వు ఇలా భయపడితే అగ్ని సాక్షిని లైఫ్ తోనే ఆడుకుంటుంది నా మాట విని అవన్నీ మార్చిపోయి మూడు మార్చుకో మూడు మార్చుకోంటా అరే కరెంట్ పోయింది కావలసినంత కరెంటు నీలోనే ఉందిగా చీకట్లో పావులు వస్తాయేమో పావులంటే నీకు భయమా అమ్మో సచినంత భయం సాక్షి అగ్ని సాక్షి ఎవరి అగ్ని సాక్షి ఈ అగ్ని సాక్షి నిజ రూపం ఏంటో తెలుసుకోవాలి ఐ నో బ్రిటిష్ ఎంపరార్ ఇండియన్ మాఫార్ అగ్గి సచ్చి భారత మాత ఆవిడ కొడికే అల్లూరి సీతారామరాజు ఎక్కడ అల్లూరి సీతారామరాజు ఎక్కడ పడాలు కొరిని బ్రిటిష్ లాంగ్వేజ్ తగలయ్యా వీడి ఈడ్ చిడ్ చి కొdte వీడి పిచ్చి తగ్గదు అసలు వీడి పిచ్చి తగ్గించే దేవుడే లేడా అగు ఏడ కన్నడ వీరపన్న మాదిరి స్టైల్ చేసి గెటప్ వేసి నియాడ కన్నడ వీరపన్నమేషమ అవడు ఆడు హవడో హవడో ఇంతకీ తవరు హవడో కర్ణాటక మదగజను ఫారెస్ట్ కింగ్ ను దండిల్ వుడ్ వీరప్పరు ఆ శాండిల్ వుడ్ వీరప్పర్ గార తంబరే స్వయంగా వచ్చారా ఇది అదృష్టమో అవుడానో హౌడా కానో గడబడ గండరో హూ ఇస్ దిస్ ఇండియన్ కన్నడ సీతారామరాజు అవుడా హౌడా రదఫర్డ్ ఓ తీ ఓ ఆ మీ వాషన్ చేసి మీ ప్రిస్ చేసిని ఆల్మట్టి డ్యామ్ లో కల్పినా కలితి వీరప్పర్ గడి వీడే హవడో

నేను చెప్తే విన్నారా మీ టేస్ట్ లు గెటప్ గెటప్పులు ఇప్పుడు చూడు చేస్తున్నారు నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా ఈ జన్మలో వాడు నా తొలికి రాడు కాలు నేను కాదు ఎవడరా నన్ను కొట్టింది నువ్వు కూడా ఎంటర్ అయిపోయావయ్యా అవును బే నా గెటప్ వేసి నా స్టేటస్ నే తీస్తావా చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా అయ్యో అన్నా హాజీ మస్తానా నీకు సలాం చేస్తానన్నా రేపు సండే నీకు బిర్యానీ పెట్టిస్తానన్నా అసలు నా హైట్ ఎంతో తెలుసురా సెవెన్ ఫీట్ మరి నీ హైట్ ఎంత నాలుగు అడుగులు తేడా ఉందని తెలుసు కూడా నా వేషం వేస్తావా అన్నా తప్పైపోయిందో మారు మార్కెట్ కూడా కరింగే ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా అయ్యో బాడీలు మనుషులు వాళ్ళు కాబట్టి ఎక్కడ కొడతారో తెలిసిందయ్యా